కొంతమందికి దగ్గినా, తుమ్మినా, నవ్వినా, బరువులు ఎత్తినా, లేకపోతే బిగ్గరగా అరిచినా కొంతమందిలో అప్పుడప్పుడు మూత్రం లీక్ అవ్వటం జరుగుతూ ఉంటుంది. శరీరంలో కటి ప్రాంతంలో ఉన్నటువంటి కండరాలు బలహీనపడటం వల్ల ఇలాగా మూత్రం లీక్ అయ్యేటువంటి అవకాశం ఉంది. పురుషులతో పోల్చి చూస్తున్నట్లయితే ఇది ఆడవాళ్లలో ఎక్కువగా కనపడేటువంటి అవకాశం ఉంది. ఇది సాధారణ సమస్యగానే కనిపించినా కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది, అసౌకర్యానికి గురి చేస్తూ ఉంటుంది. మరి ఈ సమస్య ఎందుకు వస్తుంది అంటే, పూర్వకాలం సాధారణ ప్రసవాలు జరుగుతూ ఉండేవి. ఎక్కువ మంది పిల్లల్ని కంటూ ఉండేవారు. ఇటువంటి వాళ్ళలో ఈ సమస్య వస్తున్నట్లుగా కొంతమందిలో తెలుస్తోంది. అలాగే ఊబకాయంతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య రావచ్చు అని చెప్పి తెలుస్తోంది. అలాగే గర్భసంచి తొలగించినటువంటి మహిళలకు కూడా ఈ సమస్య రావచ్చు అని తెలుస్తోంది. అలాగే నెలసర్లు ఆగిపోయి మెనోపోజు స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ సమస్య రావచ్చు. కొంతమందిలో వంశపారంపర్యంగా కూడా ఈ సమస్య వేధించేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంతమందికి ఎబార్షన్స్ అవ్వటం వల్ల కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. కొంతమంది స్కూలుకు వెళ్ళినప్పుడు, లేదంటే ఉద్యోగాలు చేస్తున్నప్పుడు, లేదంటే ప్రయాణాలు చేస్తున్నప్పుడు మూత్రాన్ని బలవంతంగా ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య ఎదురవుతున్నట్లుగా తెలుస్తోంది. అలాగే ఎప్పుడైనా పొత్తి కడుపుకు సంబంధించి గాయాలు ఏవైనా అయినప్పుడు కూడా కొంతమందిలో ఈ సమస్య రావచ్చు. అలాగే వయస్సు పైబడటం వల్ల, అంటే వార్ధక్య లక్షణాలు రావటం వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. మానసిక ఒత్తిడి అధికంగా ఉన్న వాళ్ళలో, అలాగే కొన్ని రకాల శస్త్రచికిత్సలు జరిగినటువంటి వాళ్ళలో, అలాగే కొంత కొంత మూత్రనాళ ఇన్ఫెక్షన్లు వచ్చినటువంటి వాళ్ళలో, అలాగే యోనికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్లు వచ్చిన వాళ్ళలో కూడా అరుదుగా ఈ సమస్య వేధిస్తున్నట్టు తెలుస్తోంది. అలాగే కొన్ని రకాల మందుల వల్ల, లేకపోతే మద్యపానం వల్ల కూడా ఈ సమస్య రావచ్చు అని చెప్పి తెలుస్తోంది. మరి ఈ సమస్య రాకుండా జాగ్రత్త పడాలి అంటే మసాలాలు ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా ఉండటం మంచిది. అలాగే కాఫీ కానీ కెఫిన్ కలిసినటువంటి శీతల పానీయాలు కానీ తీసుకోకుండా ఉండటం మంచిది. మద్యపానానికి దూరంగా ఉండాలి. అలాగే మలబద్ధకం వేధించకుండా చూసుకుంటూ ఉండాలి. ఒకవేళ ఊబకాయం ఉన్నవారు ఉంటే బరువు తగ్గడానికి ప్రయత్నం చేయాలి. పెల్విక్ ఫ్లోర్ కండరాలను బలోపేతం చేసేటువంటి వ్యాయామాలు చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఈ కంట్రోల్ చేయలేకుండా మూత్ర విసర్జన జరుగుతున్నా, మూత్రం లీక్ అవుతున్నా తప్పనిసరిగా వైద్యులను సంప్రదించాలి.